విడవలూరు మండలం దంపూరు గ్రామంలోని మండల పరిషత్ ప్రభుత్వ పాఠశాలలో కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వస్త్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ మెగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో రామతీర్థం సిహెచ్సికి చెందిన వైద్య బృందం పాల్గొని ప్రజలకు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న వైద్య సేవల గురించి వివరించారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో ప్రజలకు రక్తపోటు, మధుమేహం, క్యాన్సర్ వంటి ఆయుష్ సేవలు వంటి వాటిపై అవగాహన కల్పించారు. అయితే వీటికి సంబంధించిన వైద్య పరీక్ష నిర్వహించి అవసరమైన మందులను అందజేస్తామని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ఈ ఉచిత మెగా వైద్య శిబిరాలను గ్రామ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
అది నేను వాడేదానికి పెట్టుకున్నాను.
Sirisha HN9 TV.
బాలింతలకి దేనికోసం?
Post
నీకు ముందు పాలు బాగా పడతాయి.
5 మంది ఈరోజు మనం యాక్చువల్గా 150 మందికి ఇన్ఫామ్ చేయడం జరిగింది. మొత్తం గ్రామంలో ముందు జాగ్రత్త చర్యగా మనము వారం ముందు నుంచి కూడా టామ్ టామ్ వేయించడం, తర్వాత సర్పంచ్ గారు సురేంద్ర గారు చాలా యాక్టివ్గా మాకు ఎప్పుడు ఏ కార్యక్రమం జరిగినా మాతో పాటు రావడం, పాలు పంచుకోవటం, సహాయ సహకారాలు అందించడం అన్నీ కూడా చక్కగా జరుగుతున్నాయి. వాళ్ళకు గ్రామ ప్రజలందరికీ కూడా ముందస్తుగానే మనం సమాచారం ఇవ్వడం జరిగింది. కాబట్టి చాలా బాగా జరుగుతుంది. వచ్చిన వాళ్ళల్లో ఇప్పుడు ప్రస్తుతానికి ఒక 75 మంది రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా వచ్చిన వాళ్ళకి అనేక రకాలైనటువంటి పరీక్షలు చేసి వాళ్ళకి తగినటువంటి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. 75 మంది ఈరోజు మనం యాక్చువల్గా 150 మందికి ఇన్ఫామ్ చేయడం జరిగింది. మొత్తం గ్రామంలో ముందు జాగ్రత్త చర్యగా మనము వారం ముందు నుంచి కూడా టామ్ టామ్ వేయించడం, తర్వాత సర్పంచ్ గారు సురేంద్ర గారు చాలా యాక్టివ్గా మాకు ఎప్పుడు ఏ కార్యక్రమం జరిగినా మాతో పాటు రావడం, పాలు పంచుకోవటం, సహాయ సహకారాలు అందించడం అన్నీ కూడా చక్కగా జరుగుతున్నాయి. వాళ్ళకు.